Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నాతి చరామి అనే చిన్న కథ వినేద్దామండి. రాసిన వారు పరిమళ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఆ రోజు డాక్టర్ చెప్పిన మాట విని నా తల తిరిగినట్టయింది. నేను తల్లిని కాలేను అని తెలిసి అవాక్కయ్యాను. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచే మా వారికి నాతో విడాకులు ఇప్పించి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారు ఇంట్లో వాళ్ళు. మొదట్లో వినలేదు, కానీ ఎన్నాళ్ళని వినకుండా ఉంటారు. చెవిలో జోరీగలాగా ఊదుతూ ఉంటే ఏ మనిషైనా ఎన్నాళ్ళని మారకుండా ఉంటారు చెప్పండి. అదే భయం నాకు కూడా పట్టుకుంది. అప్పటి నుంచి కంటికి నిద్ర లేదు, మనసుకి ప్రశాంతత లేదు, కడుపుకి ఇంత తిండి కూడా లేదు. ఏదో తినాలన్న పేరుకి నాలుగు మెతుకులు నోట్లో వేసుకుంటున్నాను అంతే. లేదంటే మళ్ళీ ఇంటి పనులన్నీ చేయాలి కదా. ఒకరోజు బాగా నీరసంగా అనిపించింది, లేవలేకపోయాను అంతే. పొద్దున్నే లేచి పోరు పెడుతూనే ఉన్నారు అత్తయ్య వాళ్ళు. ఇంతసేపైనా నిద్ర లేవకపోతే ఎలాగే, ఇంటి పనులన్నీ ఎవరు చేస్తారు అంటూ. అంటే నేను ఈ ఇంట్లో పనులు చేయటానికి మాత్రమే ఉన్నానా, నాకంటూ ఇంకేమీ లేదా, ఎందుకు ఈ జన్మ అనిపిస్తుంది ఒక్కోసారి. అంతకు ముందు వరకు బాగానే ఉండే అత్తయ్య వాళ్లలో ఒక్కసారిగా వచ్చిన మార్పు నేను తట్టుకోలేకపోతున్నాను. అప్పటి నుంచి ఇంట్లో గొడవలు, ప్రతిదానికి పెద్ద రభస చేయడం అందరికీ బాగా అలవాటైపోయింది. మా ఆయన వాళ్ళ మేనత్తేమో ఆవిడ కూతుర్ని కాదని నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఆయన మీద కొడుకు ప్రేమని అంగీకరించింది అని అత్తయ్యని కూడా రోజు ఏదో ఒక మాట ఇప్పటికీ అంటూనే ఉంది. మా వారు ఆఫీస్కు వెళ్ళాక ఇంట్లో అందరూ నా మీద పడి నన్ను నానా మాటలు అనటం మొదలుపెట్టారు. నువ్వు ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి మాకు శని పట్టుకుందే, దరిద్రపు మొహందానా, ఎక్కడ దాపురించావే అంటూ ఒకరు, అదే నీ స్థానంలో నేను ఉంటే ఎప్పుడో ఇల్లు వదిలేసి వెళ్ళిపోయేదాన్ని అంటూ మరొకరు, నాకే కనుక పిల్లలు పుట్టరు అని తెలిస్తే నేనే మా ఆయనకి వేరే పెళ్లి చేసేదాన్ని, లేదంటే ఏ నుయ్యో గుయ్యో చూసుకుందును అంటూ ఇంకొకరు. ఇలా సూటిపోటి మాటలతో నన్ను చిత్రవద చేయటం మొదలుపెట్టారు. అనుకోకుండా 2 రోజులు క్యాంపుకి వెళ్లాల్సి వచ్చింది తనకి. తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను జాగ్రత్తగా ఉండమని, తను వచ్చే వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని చెప్పి మరీ వెళ్లారు. కానీ ఆయన వెళ్ళగానే షరా మామూలే ఇంట్లో. ఇదిగో రేపు హరి క్యాంపు నుంచి రాగానే వాడికి పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తున్నారు, నీ దరిద్రపు మొహం వేసుకుని ఇక్కడ తగలడకు, ఎటైనా పో అంది అత్తయ్య యావగింపుగా. నా గుండెల్లో రాయి పడ్డట్టయింది. అంటే నా నుంచి విడాకులు నిజంగానే ఇప్పిస్తారా, మా ఆయనకి వేరే పెళ్లి చేస్తారా అనే భయం పట్టుకుంది. లోపం నాలో ఉంది కాబట్టి సరే, అదే తనలో ఉంటే నేను కూడా మరో పెళ్లి చేసుకోవచ్చా?
అదే మాట నేను అనగలనా? అంటే ఏంటి నా పరిస్థితి? ఏ పిల్లలు లేకపోతే చచ్చిపోతావా? ఈ లోకంలో ఎంతమంది పిల్లా జల్లా లేని వాళ్ళున్నారు. నీ భర్త నీకు తోడుగా ఉన్నాడు, అది చాలు నీకు అంటారు. ఎందుకిలా? ఆడదానికి ఒక న్యాయం, మగవాడికి ఒక న్యాయమా? ఇప్పుడు నా పరిస్థితి ఏం కాను? నేను ఎక్కడికని వెళ్ళను? అసలే ఆరోగ్యం బాగాలేని అమ్మా నాన్నలకి నేను మరొక భారం కాలేను. ఇలాంటి ఆలోచనలతో నా బుర్ర వేడెక్కిపోయింది. బాగా ఏడ్చి ఏడ్చి ఎప్పుడూ పడుకున్నాను. నిద్రలో మంచి ఆలోచన ఒకటి వచ్చింది. ఎవరి మీదనో ఆధారపడి బ్రతకడం దేనికి? నాకంటూ ఒక జీవితాన్ని నేను ఏర్పరచుకోగలను. నాకు చదువు ఉంది. నా చదువుకు తగ్గ ఉద్యోగం చేసుకుంటూ ఎలాగోలా బ్రతకాలని నిర్ణయించుకున్నాను. మర్నాడు పొద్దున్నే మామూలుగా లేచి అన్ని పనులు పూర్తి చేశాను. నా బట్టలన్నీ సర్ది పెట్టుకున్నాను. ఎవరూ లేని సమయం చూసి నేను వెళ్ళి రెడీ అయ్యి నెమ్మదిగా అక్కడి నుంచి బయటికి వచ్చేశాను. ముందుగా అమ్మ వాళ్ళని ఒక్కసారి చూడాలని అనిపించింది. అందుకే ఇంటికి వెళ్ళాను. జరిగింది నాన్నకి చెప్పి నా నిర్ణయం కూడా చెప్పాను. మొదట చాలా భయపడ్డారు. కానీ తర్వాత నా మాటలు విని నన్ను నమ్మి నీ ఇష్టం తల్లి అన్నారు నాన్న. ఒక వారం ఉండి ఈలోగా ఏదైనా ఉద్యోగం చూసుకుంటానని చెప్పాను నాన్నకి. సరే అన్నారు నాన్న. 4 రోజుల తర్వాత అకస్మాత్తుగా మా వారు, మా అత్తయ్య, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాను నేను. అమ్మా సిరి, వచ్చిన వాళ్ళకి కాస్త మంచినీళ్ళివ్వు అన్నారు నాన్న. వాళ్ళకి మంచినీళ్ళిచ్చాను. ఇంకా ఏముందని మీరిక్కడి దాకా వచ్చారు అని అడిగాను నేను. నాన్న, నువ్వుండమ్మా, వాళ్ళని చెప్పని ముందు ఎందుకు వచ్చారో అన్నారు. సిరి, నన్ను క్షమించు, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. అన్నయ్య గారు, మమ్మల్ని క్షమించండి. మీ అమ్మాయిని బంగారంలా చూసుకోవాల్సింది పోయి నానా మాటలు అని ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చేశాం. మా తప్పు ఇప్పుడు తెలిసి వచ్చింది. అమ్మాయిని మాతో పంపిస్తే ఇక మీదట తనకి ఏ కష్టం రాకుండా చూసుకుంటాం. నాది పూచి. దయచేసి ఈ ఒక్కసారికి నా తప్పును మన్నించండి అంటూ ప్రాధేయపడింది అత్తయ్య. అత్తయ్య మాట్లాడేది నిజమా అని అనుమానం వచ్చింది ఒక్క క్షణం. కానీ నాన్న సైగ చేసి చెప్పారు ఆగమని. దాంతో ఏమీ అనలేకపోయాను. అసలు విషయం ఏమిటో మీకు తెలియదు కదా, నేను చెప్తాను వినండి. నేను చెప్పేది పూర్తిగా విన్నాక అప్పుడు మీరు ఏం చెప్పినా చెప్పండి అని ఇలా మొదలుపెట్టారు అత్తయ్య. సాయంత్రం శ్రీహరి వచ్చేసరికి అమ్మయ్యా దరిద్రం వదిలిపోయింది అనుకుంటూ ఉన్నారు ఇంట్లో అందరూ. శ్రీహరికి వస్తూనే శిరీష అంటూ పిలవడం అలవాటు. అదే అలవాటుగా పిలుస్తున్నాడు. కానీ ఎవరూ ఏమీ పలకలేదు. సిరి కోసం ఇల్లంతా వెతికాక గదిలో తను రాసిపెట్టిన ఉత్తరం కనిపించింది. ప్రియమైన శ్రీవారికి, మీతో పెళ్ళైన మరుక్షణం నుంచి మీరే నా ప్రపంచం అని అనుకున్నాను. మీ ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుంచే ఇదే నా లోకం అనుకున్నాను. నా పుట్టినింటిని సైతం మర్చిపోయాను. కానీ నాకు కలిగిన ఒకే ఒక్క లోపం వల్ల ఇప్పుడు మీ అందరికీ నేను కానిదాన్ని అయిపోయాను. అందుకే నా అనుకుని మీ ప్రపంచం నుంచి బయటకు వెళ్ళిపోతున్నాను. మీరు మీ అమ్మగారు కోరుకున్నట్లు మరో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారని ఆశిస్తున్నాను. నా కోసం వెతకకండి. ఉంటాను, కాదు కాదు వెళ్తాను. ఇక మళ్ళీ మీకు కనపడను. ఇట్లు మీ అర్ధాంగి కాలేకపోయినా మీ భార్య. ఆ ఉత్తరం చదివి హతాశుడయ్యాడు శ్రీహరి. వెంటనే వాళ్ళ అమ్మతో, నాకు శిరీష కావాలమ్మా, నేను వేరే పెళ్లి చేసుకోను, నాకు పిల్లలు అవసరం లేదు, నాకు సిరి, సిరికి నేను, మాకు వేరే పిల్లలు వద్దు. పెళ్లిలో తనకి నాతి చరామి అని ప్రమాణం చేశాను. అంటే ఈ జీవితాంతం కష్టంలో సుఖంలో తనకు తోడు నీడగా ఉంటాను అని తనకి ఒట్టు వేశాను. ఇప్పుడు అది నిలబెట్టుకోలేకపోతే ఇంకా ఆ మంత్రాలకు అర్థమేముంది? నా వాగ్దానానికి విలువ ఏముంది? నువ్వు సిరిని అర్థం చేసుకుంది ఇంతేనామ్మా? అత్తయ్య మాటల వల్లనే కదా మీరు సిరిని ఇంట్లో నుంచి పంపించేశారు. నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎవరు నీకు సేవలు చేశారమ్మా? వీళ్ళ నీ కోడలా? నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటే నిన్ను ఓదార్చి ఆ బాధని అంతా తనలోనే పెట్టుకుని నిన్ను నన్ను కూడా జాగ్రత్తగా చంటిపాపలా చూసుకుంది కదా. మనందర్నీ మన ఇంటిని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంది సిరినే కదమ్మా. ఇప్పుడు తనకి పిల్లలు పుట్టనంత మాత్రాన తను మనకి ఏమీ కాకుండా పోయిందా అమ్మా? ఒకవేళ అదే లోపం నాలో ఉంటే అప్పుడు తనకి కూడా వేరే పెళ్లి చేయాలా అమ్మా? తను కూడా నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటాను అంటే అప్పుడు ఏం చేస్తావమ్మా? ఒకవేళ నాకు వేరే అమ్మాయితో పెళ్లి చేసినా ఆ అమ్మాయి నిన్ను మన ఇంట్లో అందరినీ బాగా చూసుకుంటుంది అని నమ్మకం ఏంటి? సిరిలాగా ఎవరూ నిన్ను చూసుకోలేరమ్మా. నేనిప్పుడే శిరీష కోసం వెళ్తున్నాను. వస్తే సిరితోనే ఇంటికి వస్తాను. ఒకవేళ అలా కాని పక్షంలో నేను కూడా తన కోసం వెతుకుతూ ఉండిపోతాను. కానీ నా భార్యకు స్థానం లేని ఈ ఇంట్లో అడుగు పెట్టను అని అక్కడి అందరికీ గట్టిగా చెప్పి వచ్చేశాడు శ్రీహరి అక్కడి నుంచి. శ్రీహరి వెంటే వాళ్ళమ్మ కూడా, ఉండరా నేను వస్తాను, సిరి విలువ నాకు ఇప్పటికి తెలిసింది, తను నిజంగా చాలా మంచిదిరా, మేము ఎన్ని మాటలన్నా మౌనంగా సహించింది, కానీ ఒక్కసారి కూడా నీకు చెప్పలేదు, ఎప్పుడూ మమ్మల్ని పల్లెత్తు మాట అనలేదు. అటువంటి సిరిని దూరం చేసుకుంటే నాకన్నా దురదృష్టవంతులు ఇంకొకరుండరు. పదరా ఇప్పుడే వెళ్ళి తనెక్కడున్నా వెతికి తీసుకొద్దాం అని ఇద్దరూ బయలుదేరారు. ఇదమ్మా జరిగింది. నీ విలువ ఏంటో నాకు ఆలస్యంగా తెలిసింది సిరి. ఏమీ అనుకోకుండా మన ఇంటికి వెళ్దాం పదమ్మా అని నన్ను బ్రతిమాలింది అత్తయ్య. ఇప్పుడు వాళ్ళ తప్పు తెలుసుకుని వచ్చారు కదా. నాకు అల్లుడు నిన్ననే ఫోన్లో చెప్పాడు వస్తున్నట్టు. నీ ఇష్టం తల్లి, ఇక నువ్వే ఆలోచించుకోవాలి అన్నారు నాన్న. నన్ను చూడగానే అందరూ ఉన్నారని కూడా చూడకుండా హత్తుకున్నాడు హరి. తను చేసిన పనికి నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
నా కన్నీళ్లు తుడుస్తూ, నువ్వు లేకపోతే నేను ఉండగలననుకున్నావా? నీ తోడుగా నీడగా ఉంటాను అని చేసిన ప్రమాణాలను మర్చిపోయాననుకున్నావా? నువ్వే నా జీవితం సిరి. ఈ జన్మకు నువ్వు చాలు నాకు. మనకిక పిల్లలు వద్దు. నీకు నేను, నాకు నువ్వు పిల్లలం అంతే. నువ్వు నా ప్రాణం శిరీష అంటూ ప్రాధేయపడుతున్న శ్రీహరిని చూసి మనసులో చిన్న అనుమానం కలిగింది నాకు. నీ మీద ఇంత ప్రేమ ఉంటే ఇప్పటి వరకు నీకు ఆ విషయం చెప్పలేదు అనే కదా నీ అనుమానం? నేను క్యాంపు నుంచి రాగానే అమ్మకి నీ గురించి పూర్తిగా చెప్పి ఎలాగోలా అమ్మని ఒప్పిద్దాం అనుకున్నాను. కానీ ఇంతలోనే ఇలా జరిగిపోయింది. నన్ను క్షమించి నాతో రాసిరి అని బ్రతిమాలాడు. ఆయన మాటలు విన్న వెంటనే అమ్మ వాళ్ళకి జాగ్రత్త చెప్పి మా ఇంటికి బయలుదేరాను. అమ్మ వాళ్ళు కూడా మా అత్తయ్య వాళ్ళలో వచ్చిన మార్పుకి, అల్లుడు చెప్పిన సమాధానానికి ఎంతో సంతోషించారు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ ఈ పెళ్ళి పిల్లల ప్రస్తావన మళ్ళీ ఏమీ తీసుకుని రాలేదు. కొన్నాళ్ల తర్వాత ఇంట్లో అందరి అనుమతితో అనాథాశ్రమం నుంచి ఒక అమ్మాయిని తెచ్చుకున్నాం. మాతో పాటే మా బిడ్డలాగా పెరుగుతోంది మా స్నేహిత. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.